ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వివేక్ జాను ఇద్దరు గదిలో ఉంటే అప్పుడే జున్ను స్కూల్ బ్యాగ్ వేసుకొని జాను దగ్గరికి వెళ్ళి, పిన్ని నా షర్టు బటన్ పోయింది, కాస్త కుట్టి పెడతావా ప్లీజ్ పిన్ని అని బతిమిలాడుతూ ఉంటాడు. ఏ నేను నీకు షర్టు బటన్ కుట్టివ్వడం ఏంటి, వెళ్తావా లేదా ఇక్కడి నుంచి అని అరుస్తూ ఉంటుంది. ప్లీజ్ పిన్ని స్కూల్కి టైం అవుతుంది అని జున్ను చెబుతూ ఉంటే అప్పుడే జాను చిన్న పిల్లాడని చూడకుండా జున్నుని మెడ పట్టేసి గది నుండి బయటికి గంటేస్తూ ఉంటుంది. దాంతో జున్ను అమ్మ అని కింద పడిపోయి గట్టిగా అరుస్తూ ఉంటాడు. వివేక్ వద్దని చెప్తున్నా కూడా జాను తోసి పడేస్తూ ఉంటుంది. వెంటనే డోర్ని క్లోజ్ చేసేసుకుంటుంది. లక్కీ మిత్ర ఇద్దరు పరిగెత్తుకుంటూ జున్ను దగ్గరికి వస్తారు. ఏమైంది జున్ను, ఏమైంది అని మిత్ర అడుగుతూ ఉంటాడు. మిత్ర వచ్చేసరికి జున్ను ఆల్రెడీ లేచి నిల్చొని ఉంటాడు. నేను షర్టు బటన్ కుట్టమంటే పిన్ని నన్ను తోసేసింది అని జున్ను చెబుతాడు. జాను గదిలో ఉంటే వివేక్, లక్ష్మి, జయదేవ్, మిత్ర, లక్కీ, జున్ను అందరు అక్కడే నిల్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. చూడు వివేక్, ఇది నేను ఏమాత్రం కూడా సహించను. జాను ఏంటి మరి ఇలా మితిమీరి ప్రవర్తిస్తుంది? జున్ను ఎవరనుకుంటున్నావు? జున్ను నా కన్న కొడుకు. వీడిపై ఈగ వాలినా జున్ను దెబ్బ తాకినా నేను చూస్తూ ఊరుకోను. జున్ను నా కొడుకు అని వాడు ఒక చిన్న మాట అన్నా వాడి కంట్లో నుండి కన్నీళ్ళు వచ్చినా నేను సహించను గాక సహించను అని మిత్ర చెప్తూ ఉంటే మిత్ర చూపిస్తున్న ప్రేమకి లక్ష్మి జున్ను చాలా సంతోషపడుతుంది. జాను చేసిన పనికి.